ఓం సాయిరామ్. మన బాబా భక్తులకందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి సందేశం ద్వారా Sai bakthi ఛానల్లో మీ ముందు బాబాగారు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారు. తల్లి, నీ కళ్ళలోకి చూసి మాట్లాడటానికే వచ్చాను, ఎంతలే అనుకోకుండా నీ బాబా మాట ఒక్కసారి విను అని మన సాయినాథుడు మన కోసం ఒక అద్భుతమైన మాటను చెప్పబోతున్నారు. తల్లి, ఈరోజు నీ కళ్ళలోకి చూసి మాట్లాడటమనే వచ్చాను, ఎంతలే అనుకోకుండా నీ బాబా మాట వింటావు కదా. నువ్వు ఓటమి వల్ల, ద్రోహాల వల్ల నీ మనసు విరిగిపోయి ఉన్నావు. ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి చెప్పుకుంటున్నావు కదా, ఈ ద్రోహం నాకెందుకు చేస్తున్నారు, నేను ఏం తప్పు చేశాను బాబా అని. ఆ బాధ నాకు అర్థమైంది. నాకే ఎందుకు ఇలా ద్రోహం జరుగుతుంది అని నువ్వు ఆందోళన పడుతున్నావు. కానీ ఒక్కటి విషయం తెలుసుకో, నీకొచ్చిన ఈ ఓటమి, ఈ నీకు చేసిన ఈ ద్రోహం అన్నిటినీ నేను ఒక ఆనందంగా చూస్తున్నాను తల్లి. ఏంటి బాబా, నేను కన్నీరు కార్చడం, నాకు మోసం జరగడం, నేను బాధపడుతుంటే నువ్వు మాత్రం సంతోషపడుతున్నావా? ఈ బిడ్డ కన్నీరు చూసి సంతోషపడుతున్నావా అని అంటున్నావు కదమ్మా. కొద్దిగా నీ సాయి చెప్పే మాట విను. నీ అనుభవం అనేది ఒకటి ఉంది, అది అంచెలంచెలుగా ఎదిగేలా చేస్తుంది. అనుభవానికి మించిన గురువు ఎవరున్నారు చెప్పు? ఎవ్వరూ లేరు. నీకున్న బంధువుల వల్ల కూడా నేర్పించడం కుదరదు. అంతెందుకు, నీ అన్న తమ్ముడు ఎవరి వల్ల కూడా కాదు. నువ్వు ఇప్పుడు దాటి వచ్చిన ద్రోహం, ఓటములు నీ జీవితంలో ఎదగడానికి, నీ లోకాన్ని అర్థం చేసుకోగలిగే జీవితం ఇవ్వడానికి ఉపయోగపడతాయి. అది ఒక అనుభవం. అనుభవం వల్ల మాత్రమే ఇది ఏర్పడుతుంది. ఒకరిని నువ్వు ఎంచుకునేటప్పుడు ఈ ఓటమి, ద్రోహం నీకు తప్పనిసరిగా అవసరమే. ఎంత నమ్మకం పెట్టుకుంటుంటావో వారి మీద, ఎంత నిజాయితీగా ఉంటావు వారి మీద, కానీ వారు మాత్రం కేవలం వేషం, కేవలం నటిస్తారు నీ ముందు, అంతే. ఆ విషయం మాత్రం నువ్వు తెలుసుకో, అది అర్థం చేసుకో. అలాగని అందరం ద్రోహం చేస్తారా అంటే అలా ఏం కాదు. జరిగేవన్నీ ఓటమి అనుకోవద్దు. ఒక్కొక్కటి ఒక్కొక్క విజయానికి నాంది పలుకుతుంది. ఒక్కసారి ఓడిపోయావనుకో, అప్పుడు చేసిన తప్పు ఇక చేయవు కదా. మాటలతో చెప్పడానికంటే అనుభవించి చూస్తే నిన్ను తప్పు చేయనీయకుండా చేస్తుంది. ఒక్కసారి తెలుసుకున్నావంటే విజయం వెనుక పరిగెడతావు. ఈ లోకంలో ఎవరైనా నిన్ను వదిలిపెట్టినా ఇక్కడ ఎవ్వరు కూడా ఎవరికి మంచివాళ్ళుగా నిజాయితీగా లేరు. నీ మనసాక్షి ప్రకారం నువ్వు మంచిదానివి అని నీకు తెలిసే చాలు. ఎవరు ఉన్నా లేకపోయినా ఎవరు కూడా దిగులు పడరు, ఎదురు చూడరు కదా. కానీ నువ్వు మాత్రం ఎవరిని మోసం చేయకు, నిజాయితీగా ఉండు. నిన్ను చూసి తలుపు మూసిన వాళ్ళు వెనక వచ్చి తలుపు తెరిచే ఉంచు.
తప్పుకు తప్పే దండన అవ్వదు. తప్పుకి ఒప్పు కూడా, తప్పుకు బదులు నీ మంచితనం కూడా సమాధానం అవుతుంది. తప్పు చేసిన వాళ్ళను కూడా మన్నించి వేసే మనసును పెంచుకో. నిన్ను కోరి సహాయం అడిగితే నీ వల్ల అయినంతలో సాయం చెయ్యి. నీకు ద్రోహం చేసిన వాళ్ళ మీద పగ తీర్చుకుంటే నీకేం వస్తుంది చెప్పు? మన్నించేసేయి, వాళ్ళని క్షమించేసేయి. మన్నించి చూడు, నీకు జనబలం పెరుగుతుంది, నీ మనసుకి బలం వస్తుంది. తప్పకుండా తప్పుకి ద్రోహానికి అనుభవించడం కూడా ఒక రకమైన దండనే. నువ్వు ఆ దండన అందరికీ ఇవ్వు. తారతమ్యం చూడకుండా అందరికీ అభిమానాన్ని పంచు. ఎవరు కూడా నీకు ఆరుదలు చెప్పాలి, సాయం చేయాలి, thanks చెప్పాలి అని ఎదురు చూడకు. నీకు నీ బాబా ఉన్నా కదా, నీ మీద నీకే నమ్మకం లేకపోతే ఎలా చెప్పు? నువ్వు నిన్ను నమ్ముకో. నాకు ఎలాంటి సమస్యలు, బంధువులు, బాధలు, ఇబ్బందులు ఇవ్వక బాబా అనుకోకుండా ఎలాంటి సమస్యలు వచ్చినా తట్టుకునే ధైర్యాన్ని, బలాన్ని ఇవ్వు బాబా అని కోరుకోమ్మా. ఎదుర్కొన్నా ఎప్పుడైనా సరే పగ తీర్చుకోవాలి అనే మాట నా బిడ్డవైన నీ వెంట రాకూడదు, నీ నోటి వెంట అస్సలు రాకూడదు. అలాంటి ఆలోచన కూడా ఉండదులే నీకు. నువ్వు ఈ సాయి బిడ్డవు కదా. ఎన్ని కష్టాలు వచ్చినా అలసిపోయి కృంగిపోయి కూర్చోరు నా బిడ్డలు. ఈ జీవితాన్ని ఓపికగా పిండి చూడు. ఒక పట్టుకుందాం అనే ఒక పిడి చూసి చూద్దాం, ఏదైనా అవుతుందిలే అని చేసి చూసుకో. ఇలా అనుకుంటే నా ఈ సాయి బిడ్డలకు అందం తల్లి. ఆకాశం అన్న తర్వాత ఎన్నో వేల నక్షత్రాలు వస్తాయి. జీవితం అన్న తర్వాత 1000 కష్టాలు వస్తాయమ్మా. సూర్యుడు ప్రకాశిస్తే నక్షత్రాలు ఎలా తెలియకుండా పోతాయో, నీలోని మనోధైర్యం పెరిగిపోతే కష్టాలు దుఃఖాలు అలా మాయమైపోతాయి. నీకు జరిగిన అన్ని ద్రోహాలు వదిలేసి ఈ రాత్రికి ప్రశాంతంగా నిద్రపో. రేపు ఉదయం నిద్రలేచేసరికి అంతా కొత్తగా కొన్ని మార్పులు నీ జీవితంలో తప్పకుండా చూస్తావు. మంచిగా ఆలోచించేటప్పుడు అంతా మంచిగానే ఉంటుంది. ప్రశాంతంగా ఉండు. నీతో మాట్లాడటానికి ఈ సాయి రేపు కూడా నీకు వస్తాను. నీ బాబా నీకు అండగా ఉంటాను. దేనికి దిగులు పడకు. జై సాయిరామ్.